హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to JB sisters. ఈ వీడియోలో మా చిట్టి ప్రిన్సెస్కి తలనీలాలు చెవులు కుట్టే కార్యక్రమాన్ని మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. మేము మా కులదైవమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రమైన మోపిదేవిపురం అనే ఊరిని మీతో షేర్ చేసుకుంటున్నామండి. ఈ వీడియోలో ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని ఆ రోడ్డు మీదకి వచ్చేటప్పటికి క్లైమేట్ ఉందండి, అబ్బా అద్దరిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంటే చల్లని గాలులకి వితౌట్ పొల్యూషన్ తోటి ఎంత బాగుందంటే క్లైమేట్, అబ్బా సూపర్గా ఉంది. ఆ పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్నమాట. ఇక ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం గురించి చెప్పాలంటే మాత్రం విజయవాడ నుంచి మోపిదేవిపురం చేరుకోవడానికి దాదాపు 70 కిలోమీటర్లు ఉంటుందండి డిస్టెన్స్. కృష్ణా డిస్టిక్లో ఉన్న దివిసీమకు చెందిన ఓ మండలం అండి ఈ మోపిదేవి. ఈ క్షేత్రం విశిష్టత ఏంటంటే ఒకే గర్భాలయంలో మహాశివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలిపి ఒకే ప్లేస్లో మనకు దర్శనమిస్తారండి. ఇక్కడ మహాశివుడు పానపట్టం మీద లింగాకారంలో కొలువై ఉంటే పానపట్టం కింద పుట్ట లోపల ఉంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తపస్సు చేసుకుంటున్న సర్పరూపంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మొదట అగస్త్య మహాముని దివ్య దృష్టితో కనుగొన్నారని ఒక పురాణ కథ. వల్లీ దేవసేన సమేతంగా నిత్య కళ్యాణం పొందుతున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించాలంటే మాత్రము ఈ మోపిదేవిపురాన్ని దర్శించాల్సిందే. ఇక్కడ స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశిష్టమైన షష్ఠి తిథుల్లో ఎంతో వైభవంగా కార్యక్రమాలు, పూజాధికాలు జరుగుతాయండి. భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ముఖ్యమైన షష్ఠి తిథి రోజు వచ్చామండి మేము. ఇక్కడ క్రౌడ్ మాత్రం అంతకంతకే పెరిగిపోతూ ఉంది. ఇక్కడ టోకెన్స్ తీసుకొని మనం పొంగళ్ళు పెట్టుకోవడమైనా అలాంటి కార్యక్రమాలకి ఫెసిలిటేట్ ఉందండి. ఇక ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే మాత్రము మచిలీపట్నం నుంచి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో NH 16 నుంచి మనం ఈ క్షేత్రాన్ని, ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్న క్షేత్రాన్ని మనం చేరుకోవచ్చు. ఇక మా పాప అయితే తలనీలాలంటే తెలియదు కాబట్టి చాలా హ్యాపీగా ఆడుకుంటుంది. ఇక తలనీలాలు తీసేటప్పుడు అయితే గోల పెట్టేసింది అనమాట. చెవులు కుట్టేటప్పుడు కూడా ఏడ్చింది, కానీ అది ఏడుస్తారు కదా, కానీ తర్వాత మాత్రం కమ్మలు చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తలనీలాలు చెవులు కుట్టే కార్యక్రమంకి ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి అండి. అక్షరాభ్యాసం నుంచి నామకరణం వరకు కూడా ఇక్కడ బాగా జరుగుతాయి. ఇలాంటి విశిష్టత ఉన్న క్షేత్రంలో మా పాపకి తలనీలాలు చేయడం మాత్రం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ స్వామివారి గర్భాలయానికి ముందు దీర్ఘచతురస్రాకారంలో పెద్ద పెద్ద స్తంభాలు కలిగిన పెద్ద మండపం దర్శనమిస్తుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా విశాలంగా ఉన్న మండపాన్ని మాత్రం చూడొచ్చండి ఇక్కడ.
ఎంతో విశిష్టమైన ఈ క్షేత్రంలో మా పాప తలనీలాలు చెవులు కుట్టడం చాలా హ్యాపీగా ఉంది. చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి. చాలా విశిష్టమైన ఈ క్షేత్రాన్ని మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. If you like this video, please like, comment and don't forget to.